యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం పుట్టపాక గ్రామ పరిధిలోని బట్టోన్బాయ్ గూడెం వద్ద గత అర్ధరాత్రి పదకొండు గంటల సమయంలో మేకల మందపై దాడి చేసిన కుక్కలు. ఈ దాడిలో పదమూడు మేకలు మృతి చెందగా మరో పది మేకలు గాయాలైనట్లు తెలిపిన బాధితుడు ఈదుల శ్రీకాంత్. చనిపోయిన మేకల విలువ సుమారుగా లక్ష యాభై వేల రూపాయలు ఉంటుందని, గాయాలైన మరికొన్ని మేకల పరిస్థితి విషమంగా ఉందని తమను ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్న బాధితుడు.
మొత్తం బయట తీయనా వానా బయటకే మొత్తం
పో పో అక్కడ రుపుతాయి అవి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి పట్టుకుని చేయాలి. ఏని పొడ ఈడ పొడలు కూడా. నా పేరు ఈదుల శ్రీకాంత్.
ఇదిలా శ్రీకాంత్.
శ్రీకాంత్.
మీ నాయన పేరు?
ఈదుల నరసింహ.
నరసింహ. ఎన్నేళ్ళు ఉంటాయి నీకు?
నాకు ఇరవై ఆరు ఉంటాయి.
ఇరవై ఆరు ఉంటాయి. ఏ ఊరు?
మాది పుట్టపాక, అంటే బటన్ బాయ్.
బట్ట నుండి. ఇప్పుడు ఈ గొర్రె పిల్లలు ఒక పదమూడు చచ్చినైపోయినాయి కదా, అవి మీయేనా?
మాది సార్.
ఏం జరిగింది చెప్పు.
అవి నేను
నాకైతే వచ్చి
పదకొండింటికి అప్పుడు అయినట్టుంది. మేము పన్నెండింటికి వస్తాం.
అంటే ఎన్ని గంటలకు తోలిండ్రు ఇంట్లో?
నా సాయంత్రం ఆరింటికి తోలుతాం. తోలి ఇంటికి పోయినాం, ఇంటికాడ ఉన్నాం. ఇక నైటు పన్నెండింటికి లేస్తారు, కెమెరాలో చూస్తే అన్నీ ఇట్లా మొత్తుకు చూస్తే వస్తారకే అప్పటికే అన్నీ చచ్చిపోయినాయి. ఇక పదమూడు పదింటికి గాయాలైనాయి.
ఎట్లా ఇవి కుక్కలు?
కుక్కలే వచ్చినాయి.
ఈ ఊర్లో కుక్కలు ఎన్ని రావచ్చు?
ఊళ్ళో నాలుగు మూడో నాలుగు ఉన్నాయి.
తర్వాత వచ్చి చూసావు.
పన్నెండింటికి వచ్చి పదమూడు చనిపోయినాయి, పదింటికి గాయాలైనాయి.
పదమూడు ఎన్ని చనిపోయినాయి? అంతే కదా.
అవి కూడా ఎట్లా అయితే తెలియదు మరి, కొన్నిటికి పొక్కలు పడ్డాయి.
మొత్తం ఎంత నష్టం జరిగింది?
లక్ష ముప్పై దాకా.
లక్ష ముప్పై వేలు. ఓకే.